ఆ తర్వాత ఎన్టీ రామారావు కాళ్ళు పట్టుకుని భార్యను తీసుకువెళ్ళి తప్పు అయిపోయింది, మీ మీద పోటీ చేస్తానని సొల్లు ప్రగల్భాలు పలికాను, నాకు అవకాశం ఇమ్మని చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి దౌర్భాగ్యుడు సుంట ఈ సన్నాసి చంద్రబాబు నాయుడు. 1978 నుంచి 40 సంవత్సరాల ఇండస్ట్రీ. ఈ రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు పాత్ర కీలకం. ఈరోజు 1978 బిగిన్ చేస్తే 2019 దాకా, అంటే దాదాపు 40 సంవత్సరాలు ఈ వెధవ తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీల్లో అధికారాన్ని అనుభవించి సొల్లు కబుర్లు చెప్పినటువంటి సన్నాసి పనికిరానటువంటి వెధవ ఈ చంద్రబాబు నాయుడు. ఈ 40 సంవత్సరాలు ఎందుకు కట్టలేదండి వీడి ప్రాజెక్టులు? ఎందుకు కాలువలు తవ్వలా? ఎందుకు డ్యాములు కట్టలా? కనీసం పులిచింతల ప్రాజెక్టు కట్టగలిగాడు ఇక్కడ మన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాకు సంబంధించింది. అతని జిల్లాకు సంబంధించినటువంటి గాలేరు నగరి.